గల్ఫ్ కార్మికులకు రేవంత్ రెడ్డి సర్కార్ అండగా ఉంటుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. తెలంగాణ గల్ఫ్ సమితి ఖతార్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు ఖతార్ వెళ్లిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు ప్రవాస భారతీయులు ఘన స్వాగతం పలికారు. ప్రభుత్వ విప్ శుక్రవారం ఖతార్లోని లేబర్ క్యాంపులను సందర్శిస్తూ లేబర్ల బాధలు, కష్టాలు తెలుసుకుని వారికి ఆత్మస్థైర్యాన్ని, మనోనిబ్బరాన్ని నింపారు. ప్రజా ప్రభుత్వంలో గల్ఫ్ కార్మికుల కోసం రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన అనేక సంక్షేమ పథకాలను గల్ఫ్ కార్మికులకు వివరించారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం గల్ఫ్లో మరణించిన కార్మిక కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, ప్రవాసీ ప్రజావాణి, గల్ఫ్ కార్మికుల పిల్లలకు గురుకులాల్లో ప్రాధాన్యత, గల్ఫ్ సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన గల్ఫ్ అడ్వైజరీ కమిటీ గురించి వివరిస్తూ వారిచ్చిన సూచనలు విని ఇంకా చేయవలసిన విషయాలను రేవంత్ రెడ్డితో మాట్లాడి గల్ఫ్ వర్కర్స్ వెల్ఫేర్ కమిటీ ఇప్పుడు పెట్టబోయే సమావేశంలో చర్చించి దాన్ని ప్రభుత్వ హయాంలో అమలు చేసే విధంగా చూస్తానని అన్నారు. గల్ఫ్లో పనిచేసే వారిలో ఇల్లు లేని పేదవారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో T P C C Gulf convener, Gulf workers welfare committee సభ్యులు Singireddy Naresh Reddy, Guggilla Ravi Goud, T P C C Qatar convener Nizamuddin Khaja, Telangana Gulf సమితి ఖతర్ ఫౌండర్ మెంబర్ తదితరులు పాల్గొన్నారు.
పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు ఏదైనా టైం టు టైం వస్తుంది.
ఉమ్.
ఎలాంటి ఇబ్బంది అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పటికైతే ఏం లేదు.
ఓకే. అంటే ఖతార్ కానూన్ ప్రకారము వెయ్యి ప్లస్ త్రీ త్రీ హండ్రెడ్ పదమూడు వందలు ఇవ్వాలి, అంతకన్నా తక్కువ ఇవ్వదు, ఉండద్దు.
ఇక్కడ.
ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడంటే అతని సాలరీ పదమూడు వందలు లోకల్ కరెన్సీ అంటే ఇరవై ఐదు వేలు రూల్ ప్రకారం, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం.
ఓహో! ఖత్తర్. ఆ! ఏది ఖత్తర్ రూల్స్ ప్రకారం. వెయ్యి.